ఈ నెల 26న అమరావతిలో నిర్వహించే మాక్ అసెంబ్లీకి కృష్ణా జిల్లా నిడమనూరు జిల్లా పరిషత్ హైస్కూల్ నుంచి 10వ తరగతి విద్యార్థి Puli Charitha ఎంపికైంది. మాక్ అసెంబ్లీకి వెళ్తున్న విద్యార్థి చరితను పలువురు ప్రశంసించారు. అమరావతి మాక్ అసెంబ్లీలో మాట్లాడే అవకాశం రావడం ఒక కలలా ఉందని, చెప్పలేనంత ఆనందంగా ఉందని చరిత అంటోంది. తనలో ఆత్మవిశ్వాసం రెట్టింపైందని, ఇంకా మాక్ అసెంబ్లీలో విద్యార్థుల సమస్యలపై మాట్లాడే ప్రయత్నం చేస్తానని చెప్తోంది.
ప్లస్ నిడమానూరు నందు ప్రధానోపాధ్యాయునిగా పనిచేయుచున్నాను. Rajyanga Dinotsavam సందర్భంగా మాక్ అసెంబ్లీలో అడుగుపెట్టడానికి మా పాఠశాల విద్యార్థిని కుమారి పి చరిత ఎన్నిక కావడం మా పాఠశాలకు అలాగే ప్రధానోపాధ్యాయునిగా నాకు ఎంతో గర్వకారణం. ఈ విధంగా మా పాఠశాల విద్యార్థిని నియోజకవర్గంలో ఉన్న విద్యార్థులందరిలో మరి పరీక్షింపబడి ఎన్నిక కాబడడం అనేది మాకెంతో గర్వకారణమైన విషయంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలలకు ఇటువంటి ఒక సృజనాత్మక కార్యక్రమాన్ని రూపొందించి అసెంబ్లీలో జరిగే ప్రక్రియను విద్యార్థులకు తెలియజేయడానికి మంచి అవకాశాన్ని కల్పించినందుకు గాను ప్రభుత్వానికి మరియు విద్యాశాఖ అధికారులకు మా పాఠశాల తరపున ప్రధానోపాధ్యాయునిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది అంతా ఒక కలలా ఉంది. నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇంత మంచి అవకాశం నాకు వచ్చిందంటేనే నాలో ఆత్మవిశ్వాసం పెరుగుతోంది. Rajyanga Dinotsavam సందర్భంగా మాక్ అసెంబ్లీలో అడుగు పెడుతున్నాను అంటేనే అనే భావనే నాకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. కానీ అక్కడ అంతమంది పెద్దల మధ్య మాట్లాడాలంటేనే కొంత భయం. కానీ నాకు ఇది మంచి సువర్ణ అవకాశం. దీన్ని నేను పూర్తిగా ఉపయోగించుకొని అసెంబ్లీలో జరిగే ప్రజాస్వామ్య ప్రక్రియ గురించి తెలుసుకొని నా తోటి విద్యార్థులకు కూడా తెలియజేయాలి అనుకుంటున్నాను. మాక్ అసెంబ్లీలో అడుగుపెట్టడం అంటేనే మంచి అవకాశం. అలాంటిది మా నియోజకవర్గంలో ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు. వారు అందరిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిడమానూరు నుంచి నేను విజయం సాధించి మాక్ అసెంబ్లీకి వెళ్తున్నా అంటేనే నాకు ఎంతో గర్వంగా ఉంది. మా పాఠశాల కీర్తిని పెంచడానికి నా పాత్రను నేను పోషిస్తాను. మాక్ అసెంబ్లీలోకి విద్యార్థులకు ప్రవేశం అంటేనే ఒక చక్కటి ఆలోచన. ఇది విద్యార్థుల్లో రాజ్యాంగం యొక్క గౌరవాన్ని పెంచడానికి మరియు పరిపాలనా విధానం పట్ల అవగాహన పెంచడానికి, వారిని పౌరులుగా రూపుదిద్దడానికి ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తుంది.
మా నియోజకవర్గంలో అనేక సమస్యలను మన నియోజకవర్గ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఎంతగానో ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నారు. అంతేకాక నేను మాక్ అసెంబ్లీలోకి వెళ్ళి విద్యార్థుల సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. అలాగే ఒక అమ్మాయిగా నాకు పాల్గొనడానికి నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను ఎంతగానో గర్వపడుతున్నాను. అమ్మాయి అంటేనే వంటింటికి పరిమితమయ్యే రోజుల నుండి ప్రపంచ చరిత్రలో ఒక నూతన అధ్యాయాన్ని సృష్టించుకునే రోజులు రావడానికి ఇలాంటి అవకాశాలు ఎంతగానో ఉపయోగపడతాయి. దానికి ఉదాహరణగా నిలిచిన మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక క్రికెట్ క్రీడాకారిణి శ్రీ చరణిని నేను ఆదర్శంగా తీసుకొని నా భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటాను.